హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. మనం A thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు ఇరవై ఒక్క భాగాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ఇరవై రెండవ భాగం. నిన్న దివ్య జ్ఞాన ప్రకాశపు స్థితుల గురించి తెలుసుకున్నాం. మనం మన పురోగమన జన్మ పరంపరల్లో ఐదు స్థితులను యాక్టివేట్ చేసుకుంటే, అంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఇవన్నీ శారీరక స్థితులు. వీటిని మనం యాక్టివేట్ చేసుకున్న తర్వాత గురుస్థానంలోకి అడుగు పెడతాం. ఇక్కడ నుంచి మన ధ్యాన సాధనలు, జ్ఞాన బోధనలు అధికంగా ఉంటాయి. అయితే ఇక్కడ ఈ స్థానానికి వచ్చిన వాళ్ళను మూడు భాగాలుగా విభజించవచ్చు. ఈ స్థితిలో కొంతమంది వారి జన్మ ప్రణాళికలో కేవలం వారి ముక్తి మోక్ష సాధనకు మాత్రమే కృషి చేసుకుంటారు. వాళ్ళని అరిహంతులు అంటారు. కొంతమంది వారి దగ్గరికి ఎవరైతే వస్తారో ధ్యానం జ్ఞానం కోసం వారికి బోధిస్తారు వారికి తెలిసిన జ్ఞానాన్ని. వీరిని మనము బోధిసత్వులు అంటారు. ఇంకొంతమంది వారికి తెలిసినటువంటి జ్ఞానాన్ని, ధ్యానాన్ని ప్రతి ఇంటికి, గడప గడపకు వెళ్ళి, ప్రతి ఊరికి, ప్రతి రాష్ట్రానికి ఇలా తిరుగుతూ ధ్యాన ప్రచారం, జ్ఞాన బోధనలు చేస్తుంటారు. వీళ్ళందరినీ బుద్ధుళ్ళు అంటారు. అందుకే పత్రిసారు పిరమిడ్ మాస్టర్స్ అందరూ బుద్ధుళ్ళు, మైత్రేయ బుద్ధుళ్ళు అని చెప్తారు. అలాగే దివ్య జ్ఞాన ప్రకాశం పొందిన వాళ్ళలో అన్ని స్థితులు యాక్టివేట్ అయినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితికి ఎక్కువగా అత్యద్భుతంగా కనెక్ట్ అయి ఉంటారు. వాళ్ళల్లో ముఖ్యంగా సీతమ్మ మూలాధార స్థితికి ఎగ్జాంపుల్గా చెప్పుకుంటాం. అలాగే పత్రిసారు రమణ మహర్షి గారిని విశుద్ధ చక్రానికి విశేషమైన శుద్ధి కలిగిన వాడు అని చెప్తారు. అలాగే అనాహత చక్రానికి మనం జీసస్ని చెప్పుకోవచ్చు, సహస్రారానికి శ్రీకృష్ణ భగవానుడు చెప్పుకోవచ్చు. ఆజ్ఞ అంటేనే మనకి టక్కున గుర్తొచ్చేది పరమశివుడు. అంటే వీరికి అన్ని స్థితులు యాక్టివేట్ అయినా కూడా ఒక్కొక్క స్థితిలో వీరు ఇంకా విశేషంగా అత్యున్నతంగా స్పెషలైజేషన్ చేసినటువంటి వాళ్ళు అని అర్థం. ఇలా Mahadevi Lakshmi మనకి వివరిస్తున్నారు. ఈరోజు మనము ట్వంటీ సెకండ్ పార్ట్ anandudu మరి దేవదత్తుడు గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మనకి anandudu అంటేనే పత్రిసార్ అని మనకు తెలుసు.
ఇప్పుడు ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్స్లో చాలామంది బుద్ధుడి యొక్క కాలంలో ఉన్నాము ఉన్నారు అని సార్ చెప్పడం జరిగింది. అందులో బుద్ధుని యొక్క కుడి భుజం anandudu అంటే మన పత్రి సారు, ఎడమ భుజం ఓషో అంటే అప్పుడు మహాకశ్యపుడు. అలాగే ఇప్పుడున్న వాళ్ళల్లో చాలామంది అప్పుడే బుద్ధుని కాలంలోనే దివ్యజ్ఞాన ప్రకాశం పొందారు. ఆమ్రపాలి మన స్వర్ణలత మేడం, ఇంకా చాలామంది ఉన్నారు మాస్టర్స్. అయితే ఇక్కడ దేవదత్తుడు అని కూడా ఇంకొక బుద్ధుని యొక్క సోదరుడు. వీళ్ళ గురించి ఈరోజు మనము Mahadevi Lakshmi ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం. ఆనంద, ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా వేల మంది అరిహంతులు ఉన్నారు. అందులో వందల మంది బుద్ధుని సమయంలోనే పూర్తిగా దివ్యజ్ఞాన ప్రకాశం పొందారు. అయినప్పటికీ బుద్ధునికి anandudu మరి దేవదత్తుడు అనే ఇద్దరు సోదరులు ఉన్నారు కదా. anandudu బుద్ధుని వ్యక్తిగత సేవకుడు అయ్యారు. కానీ దేవదత్తుడు ఆయన బద్ధ శత్రువుగా మారాడు. బుద్ధుని కాలంలో వారిద్దరిలో ఎప్పుడు కూడా దివ్యజ్ఞాన ప్రకాశం పొందలేదు ఎవ్వరు కూడా. లక్ష్మీదేవి, ఇద్దరు కూడా బుద్ధుని పట్ల ఎక్కువ అనుసంధానం ఏర్పరచుకున్నారు. anandudu సానుకూలమైన బంధాన్ని ఏర్పరచుకుంటే నా సోదరుడైన దేవదత్తుడు మాత్రం ప్రతికూలమైన బంధాన్ని ఏర్పరచుకున్నాడు. వారిద్దరూ కూడా తమ గురించి తాము మర్చిపోయి వారి మనసు అంతా కూడా బుద్ధుని మీద ఉంచారు. ఆనంద, కానీ దేవదత్తుడు ఎక్కువ వ్యక్తిగత లక్ష్యం కోసం ఉంటూ చాలా వరకు తనలో తాను నిమగ్నం అయిపోయారా? లక్ష్మీదేవి, అవును. దేవదత్తుడి ఆలోచనలన్నీ కూడా బుద్ధునితో పోల్చుకోవడంలోనే ఉండేది. అతని సిద్ధుల వల్ల ఆధ్యాత్మిక అహంకారం వచ్చింది. అందువల్ల తన గురించి తాను ఆలోచించినప్పుడు కూడా బుద్ధుడి గురించి ఎక్కువగా ఆలోచించేవాడు. అతని క్రింది చక్రాలలో కూడా చాలా ఎక్కువ అసమతుల్యత ఉంది. అతని మనస్సులో బుద్ధునితో పోల్చుకుని సరితూగలేక అత్యంత ప్రతికూల భావోద్వేగాలైన అసూయ, ద్వేషం వంటివి రెండవ చక్రం నుంచి వెలువడ్డాయి. తానే తన పూర్ణాత్మ అని తెలియక తన అహం యొక్క మాయలో పడిపోయాడు. ఆత్మ ప్రణాళిక మార్గానికి కట్టుబడి ఉండాలా లేదా అహంకారపు మార్గంలో ఉండాలా అన్నది మూడవ చక్రంలో ఉండే ముఖ్యమైన ఎంపిక. లోటుని మరి భయాన్ని మొదటి చక్రంలో అనుభవిస్తున్నప్పుడు, మరి భావోద్వేగ గందరగోళాన్ని రెండవ చక్రంలో అనుభవిస్తున్నప్పుడు ఆత్మ మార్గంలో ఉండటం కష్టమవుతుంది. మొదటి రెండు చక్రాలు దాటడానికి చాలా కష్టపడి కట్టుబడి అవసరం. దానితో మూడవ చక్రంలో ప్రపంచాన్ని చూసే అహంకారపు దృక్పథానికి లోబడతారు. దానితో పూర్ణాత్మ నుంచి మార్గదర్శకత్వం లభించి బుద్ధుడు చెప్పే సోతాపన్న స్థితికి చేరుకుంటారు. ఆనంద, అయితే దేవదత్తుడు సోతాపన్న కూడా కాలేదా? లక్ష్మీదేవి, కాలేదు. ఆనంద, ఆయన సోతాపన్న కూడా కాకపోతే సంఘంలో ఎలా ప్రభావవంతంగా ఉండేవాడు? బౌద్ధ సాహిత్య కథనం ప్రకారం అతను చాలామంది సన్యాసులను బుద్ధుడితో ఉండడానికి బదులుగా తనతో రమ్మని అభిప్రాయ భేదాలు సృష్టించారు. లక్ష్మీదేవి, దేవదత్తుడు అన్న పేరుకి అర్థం దేవుని ప్రసాదం. అతనికి సిద్ధులు పుట్టుకతోనే వరంగా లభించాయి. ధ్యానంతో వాటిని ప్రయోగం చేసినప్పుడు ఈ వరాన్ని తెలుసుకోగలిగాడు. తన ఇష్ట ప్రకారం శరీరాన్ని మార్చుకోగలడు. ఇతరులు ఏమనుకుంటున్నారు అన్నది తెలుసుకోగలరు. భవిష్యత్తును కూడా చూడగలడు. సిద్ధులను ఉపయోగించి ఆధ్యాత్మిక ప్రాప్తికి సంబంధించి చాలామందిని తప్పుదోవ పట్టించాడు. ఆనంద, తాను భవిష్యత్తుని చూడగలిగినప్పుడు తన సొంత పతనాన్ని చూసుకోలేదా? లక్ష్మీదేవి, క్రింది చక్రాలు ఉత్తేజం కానప్పుడు సిద్ధులు లభిస్తే కలిగే ప్రమాదం ఇదే. సిద్ధులు మీకు జ్ఞానం లేదా దివ్యజ్ఞాన ప్రకాశాన్ని అందించలేవు. అవి వరం. ఆ వరాన్ని ఏ విధంగా ఉపయోగించాలో తెలుసుకోవాలి. ఎవరైనా ముందు తన క్రింది చక్రాలను ఉత్తేజం చేసుకోవాలి. లేదా వాటిని ధ్యానం మరి ఒంటరిగా జీవించడం వంటివి చేసి ఆ చక్రాలను నిద్రాణమైన స్థితిలో ఉంచడానికి ప్రయత్నించాలి. లేదంటే తను అహంకారాన్ని అడ్డు పెట్టుకుని తనని తాను మోసం చేసుకుంటూ కేవలం కొంత భవిష్యత్తును మాత్రమే చూడగలరు. దేవదత్తుడు చాలామంది బుద్ధుడి శిష్యులు తన శిష్యులుగా మారటాన్ని తన మూడవ కంటితో చూశాడు. కానీ తన అహంకారం అడ్డుగా ఉండటం వల్ల తాను బుద్ధుణ్ణి వదిలేశాక వారందరూ మళ్ళీ తన నుంచి బుద్ధుని దగ్గరకు తిరిగి వస్తారన్న విషయం చూడలేదు. ఆనంద, ఈ భవిష్యత్తు ముందే నిర్ణయింపబడిందా? సరైన ముందు చూపు ఉంటే దేవదత్తుడు తన దగ్గరకు వచ్చిన సన్యాసులు తనని వదిలి తిరిగి బుద్ధుని దగ్గరకు వెళ్ళిపోవడం చూసేవాడా? లక్ష్మీదేవి, అది మీ స్వేచ్ఛ సంకల్పం నుంచి వెలువడిన పరిణామ ఎంపిక మాత్రమే. అదేవిధంగా మీ ఎంపికలను బట్టి మీరు అనేక ప్రత్యామ్నాయ వాస్తవాలను సృష్టించుకోవచ్చు. కానీ మీ ఈ ఎంపికలన్నీ మీరు కర్మ సిద్ధాంతం ప్రకారం ఎంచుకొని మరింత ఎంపికలు చేసుకునే వరకు అవసరమైన మార్గంలో ఉంచుతాయి. కొన్ని ఎంపికలు మిమ్మల్ని మీ ఆత్మ మార్గంలో ఉంచుతాయి. ఇతర ఎంపికలు మిమ్మల్ని అహం మార్గంలో ఉంచుతాయి. మీరు లక్ష్యానికి దగ్గరకు ఉన్నప్పుడు పక్కదారులు తక్కువగా ఉండి చాలా వరకు మీ ఆత్మ మార్గంలో కట్టుబడి ఉంటారు. ఆనంద, రెండు మార్గాలు ఒకే లక్ష్యాన్ని చేరుకుంటాయని మీరు చెప్పారా? లక్ష్మీదేవి, దేవదత్తునితో సహా ప్రతి వ్యక్తికి దివ్య జ్ఞాన ప్రకాశమే గమ్యం. ఆనంద, ఓ అలానా? దేవదత్తుడు బుద్ధుణ్ణి చంపాలని ఎన్నోసార్లు అనుకున్నప్పటికీ కూడా అతను భవిష్యత్తులో గొప్ప బుద్ధుడు అవుతాడని అన్న బుద్ధుని మాటలకు అర్థం ఇదే అన్నమాట. లక్ష్మీదేవి, అవును, ఇదే సత్యం. అంతిమ గమ్యం అందరికీ ఒకటే అయినప్పటికీ కొంతమంది తొందరగా చేరుకుంటారు, మరికొంతమంది పక్కదోవ పడుతూ ఆలస్యంగా చేరుకుంటారు. ఆనంద, ఆ తర్వాత దేవదత్తుడు జన్మ తీసుకుని దివ్యజ్ఞాన ప్రకాశం పొందాడా? లక్ష్మీదేవి, ఇంకా లేదు, అతను జన్మల మధ్య విరామ స్థితిలో ఉన్నాడు. ఆనంద, కానీ ఇప్పటికే రెండున్నర వేల సంవత్సరాలు అయింది కదా. లక్ష్మీదేవి హాస్యపూరిత నవ్వు. కరుణగల బుద్ధుడు అతనికి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, కానీ అతను పక్క దోవను వెళ్ళటానికి సిద్ధపడ్డాడు. ఆనంద, సరే, సిద్ధుల గురించి నాకు మరొక ప్రశ్న ఉంది. దేవదత్తుని మాదిరిగా చాలామంది ఆధ్యాత్మికంగా స్వస్థతని చేకూర్చేవారు సిద్ధులు కలిగిన వారి దగ్గరకు వెళ్తుంటారు కదా, అలా చేయడం మంచి పని అంటారా? లక్ష్మీదేవి, చాలామంది పూర్వీకులలో దేవదూతలతో మరి దివ్య జీవులతో సంభాషణ కొనసాగించే శక్తిని కలిగి ఉంటారు. దీని గురించి మనం ఏమీ మాట్లాడలేం. అన్నిటికన్నా ఉన్నతమైన సలహా ఏమిటంటే మీ అహానికి కట్టుబడి ఉండి మీ పూర్ణాత్మ అందిస్తున్న వాటిని స్వీకరించి మీకు మీరే స్వస్థతను కలిగించుకోండి, మీ సిద్ధులను మీరే పొందండి అని చెప్పినప్పుడు మీ అహం చెప్పేది వినమని అర్థం కాదు. మీ పూర్వీకులతో, దేవదూతలతో, మార్గదర్శకులతో, మీ పూర్ణాత్మతో అనుసంధాన్ని పెంచుకోమని మా ఉద్దేశం. మీ మూడు మూడవ చక్రం ఉత్తేజం అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్వర్గం నుంచి మార్గదర్శకత్వాన్ని పొందుతారు. బుద్ధుని సోదరుడైన ఆనందుడికి ఎటువంటి సిద్ధులు లేవు, కానీ అతను దేవదత్తుని కంటే కూడా ఆధ్యాత్మికతలో ఎంతో ముందు ఉన్నాడు. anandudu సోతాపన్నగా తన జీవితంలో చాలా కాలం ఉన్నాడు. బుద్ధుని మరణం తర్వాతనే అతను అరిహంతునిగా మారాడు. అయినప్పటికీ బుద్ధుడు ఆనందుడిపై విశ్వాసం ఉంచి సంఘం మొత్తానికి ధ్యానం చేయించడం, మరి జ్ఞానంతో కూడిన విషయాలు నేర్పించమని చెప్పాడు. ఎందుకంటే anandudu కి మూడవ చక్రం ఉత్తేజం అయినందువల్ల అక్కడ నుంచి తను ఎన్నో విషయాలను నేర్చుకునేవాడు. గొప్ప వినయంతో, భక్తితో, మరి అందరి పట్ల కరుణతో ధర్మాన్ని పాటించేవాడు. కానీ దేవదత్తుడు తన అహంతో ఉంటూ దానివల్ల ఏర్పడిన కర్మ కారణంగా తన సిద్ధులను క్రమంగా కోల్పోయాడు. దేవదత్తుడు తన మూడవ కంటి నుంచి తెలుసుకున్న జ్ఞానం కంటే కూడా anandudu తన మూడవ చక్రం నుంచి ఎక్కువ జ్ఞానాన్ని పొందాడు. పురాణాల ప్రకారం బుద్ధునికి సారిపుత్ర మరి మొగ్గలన్న అని ఇద్దరు ముఖ్యమైన పురుష శిష్యులు ఉన్నారు. సారిపుత్ర తన జ్ఞానానికి, మరి మొగ్గలన్న తన సిద్ధులకు ప్రతీక. అదేవిధంగా ఖేమ మరి ఉప్పలవన్న అని ఇద్దరు ముఖ్యమైన శిష్యులైన స్త్రీ శిష్యురాలు ఉన్నారు. ఖేమ కూడా తన జ్ఞానానికి, మరి ఉప్పలవన్న తన సిద్ధులకు ప్రతీక. వారందరూ సమతుల్యతను కల్పించడానికి ఎంచుకున్నారు. మా మాటలను ప్రపంచంలోకి తీసుకురావాలని మిమ్మల్ని మరి జెడ్ని ఇదే కారణంతో మేము కోరుకున్నాం. ఆనంద ఆసక్తిగా ఉంది. ఆనందుణ్ణి బుద్ధుడు జీవించి ఉన్నప్పుడే బ అరిహంతుడిగా మారటానికి ఏది అడ్డుకుంది? తన చుట్టూ వేల మంది అరిహంతులుగా మారినప్పటికీ కూడా తాను మాత్రం సోతాపన్నగా మిగిలి ఉన్నాడంటే ఆశ్చర్యంగా ఉంది. లక్ష్మీదేవి చాలామంది తన చుట్టూ ఉన్నవారిని సేవ చేస్తూ చివరి వరకు కూడా దివ్యజ్ఞాన ప్రకాశం పొందని వారి గురించి ఒకసారి ఆలోచించండి. తాను మరణించబోయే ఒక నెల ముందు మదర్ తెరిసాకు లోతైన జాగరూకత కలిగిందని ఇంతకు ముందు మేము మీతో చెప్పాం కదా. ఆనందుడి కథ కూడా మదర్ తెరిసా వంటి కథే. సంఘంలో ఇతర శిష్యుల మాదిరిగా anandudu తాను ఒంటరిగా గడిపే సమయాన్ని ఎంచుకోలేదు. ఒంటరిగా తనని తాను తెలుసుకుంటే అన్నింటినీ వదిలేసి పూర్తిగా మనస్సుని శూన్యం చేసుకునేవాడు. చెప్పాలంటే తాను బుద్ధునికి సేవ చేస్తూ అతని పట్ల అనుసంధానాన్ని పెంచుకున్నాడు. ఆనంద, బుద్ధునికి సేవ కూడా మనకు అనుసంధానాన్ని కలిగిస్తుందా? లక్ష్మీదేవి, అవును, కానీ దీనిని వేరుగా అర్థం చేసుకోకండి. వేరుగా అర్థం చేసుకోండి. అది కూడా బుద్ధుడు వంటి దివ్యాధిరోహణ చెందిన వ్యక్తిని వదలడం కూడా దైవం నిర్ణయించిన కాలంలోని భాగమే. అటువంటి దివ్యాధిరోహణ చెందిన వ్యక్తి పట్ల మీ అనుబంధాన్ని త్వరగా వదిలేస్తే కూడా మీ అహం వేరొక దానికి అనుసంధానం అవుతుంది. బుద్ధుడు లేదా యేసు ప్రభువు వంటి దివ్యాధిరోహణ చెందిన వ్యక్తులకు మన అనుబంధాల పట్ల ఎరుకతో సేవ చేసినప్పుడే ఆ దివ్య జీవుల పట్ల ఉన్న అనుబంధంతో సహా అన్ని బంధాలను మించి తమ మార్గంలో ఉండటానికి సహాయపడుతుంది. అహంతో ఎటువంటి అనుసంధానం లేకుండా సేవ చేసినప్పుడు భగవంతుని కోరికే మీ కోరిక అవుతుంది. ఇది నిజమైన కట్టుబడి. anandudu మరి మదర్ తెరిసా కూడా తమ జీవితంలో చాలా భాగం సోతాపన్న స్థితిలోనే ఉన్నారు. కానీ దివ్య జ్ఞాన ప్రకాశం పొందకుండా మరణించిన దేవదత్తుని మాదిరిగా కాకుండా anandudu మరి మదర్ తెరిసా కూడా తమ జీవితం చివరి రోజుల్లో ఉన్నప్పుడు ఉన్న అన్ని బంధాలను వదిలేసి పూర్తిగా లోబడినప్పుడు దివ్యజ్ఞాన ప్రకాశపు ఉన్న స్థితిని పొందారు. అన్నిటికీ కూడా సరైన సమయం రావాలని నేను ఇంతకుముందే చెప్పానుగా. ఉదాహరణకు యశోధరగా నా జీవితంలో బుద్ధుని పట్ల ఉన్న అనుబంధాన్ని బుద్ధుడు దివ్యజ్ఞాన ప్రకాశం పొంది తిరిగి వచ్చే ముందే వదిలేసి నా ఆత్మకు లోబడి ఉండగలిగాను.